టీడీపీ సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు మార్చి రెండవ తేదీన నెల్లూరుకు వస్తున్నారని చెప్పారు వేమిరెడ్డి రెడ్డి వాడి అనుచరులు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల నుంచి ప్రజా ప్రతినిధులు నాయకులు అధిక సంఖ్యలో టీడీపీలో చేరిన నేపథ్యంలో వీపీఆర్ కన్వెన్షన్ హాల్లో సభ ఏర్పాట్లు చేసినట్టు తెలిపారు భారీగా చేరికలు ఉన్న నేపథ్యంలో చంద్రబాబును ఆహ్వానించినట్లుగా నారాయణ తెలియజేశారు అదేవిధంగా బాబుషిరెడ్డి భవిష్యత్తుకు గ్యారెంటీ కార్యక్రమంలో భాగంగా ప్రజల వద్దకు వెళ్తుంటే అనూహ్యమైన స్పందన వస్తుందని చెప్పారు వైసీపీ పాలనతో విసిగి చెందిన ప్రజలు వారిని ఇంటికి పంపేందుకు సంసిద్దమయ్యారని తెలిపారు ఈ క్రమంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టీడీపీ ప్రభుత్వం చేపట్టిన డెవలప్మెంట్ ప్రజలు గుర్తు చేస్తున్నారని చెప్పారు టీడీపీ హయాంలో ఐదు వేల రెండు వందల అరవై ఆరు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టామని తెలిపారు ఈ విషయాలు ప్రజలే తమకు గుర్తు చేస్తుంటే ఆనందంగా ఉందని అన్నారు അതുകൊണ്ട് ദി അൺലി കമ്മ്യൂലേഷൻ അനമാർബ് అందరికీ నమస్కారాలండి మీ అందరికీ తెలుసు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీకి రిజైన్ చేసిన విషయం వారు రిజైన్ చేయడానికి కూడా కారణం ఒకటే ఆ పార్టీలో గౌరవం లేక గౌరవం ఒకటే ఆయన చూసింది గౌరవం ఒకటే ఆయన డబ్బుల కోసంగా రాజకీయాలకు రాలేదు గౌరవంగా ఉండాలని వచ్చారు కానీ ఈ రాష్ట్రానికి ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ ఇవ్వనందు వల్ల ఆ పార్టీ నుంచి విడి బయటకు వచ్చారు ఎందుకంటే ఇక్కడ జరిగేది అరాచక పాలన ఇక్కడ జరిగేది కేవలం అరాచక పాలన ఆ అరాచక పాలన నుంచి బయటకు రావడం జరిగింది మేము తెలుగుదేశం నాయకులు మా యొక్క పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఆదేశంతో అందరం రిక్వెస్ట్ చేశాం ఆయన తెలుగుదేశంలో చేరటానికి సుముఖత చూపించారు అయితే ఆయనతోటే అనేక మంది జడ్పీటీసీలు కావచ్చు ఎంపీటీసీలు కావచ్చు మండల నాయకులు కావచ్చు అదేవిధంగా కార్పొరేటర్లు కౌన్సిలర్స్ తెలుగుదేశం పార్టీలు చేరుతున్నారు ఇంతమంది చేరుతున్నారు కాబట్టి అందరినీ మళ్ళా మంగళగిరి అక్కడ తీసుకువట ఇబ్బంది అనే ఉద్దేశంతో పార్టీ అధినేత నారా చంద్రబాబు గారిని ఇక్కడికే రమ్మని రిక్వెస్ట్ చేశాం వాళ్ళు యాక్సెప్ట్ చేశారు రెండవ తేదీ డేట్ ఇచ్చారు రెండవ తేదీ మార్నింగ్ టెన్ థర్టీకి బిట్వీన్ టెన్ థర్టీ అండ్ లెవెన్ వారు ఇక్కడ ల్యాండ్ అయ్యి ఇక్కడ లెవెన్ థర్టీకి వస్తారు వచ్చి ఎవరైతే పార్టీలో చేరుతున్నారో వాళ్ళందరినీ పార్టీలో చేర్చుకోవడం జరుగుతుంది థ్యాంక్ యూ దీంట్లో జిల్లా నాయకులు కార్యకర్తలు అందరూ పాల్గొని ఇది జయప్రదం చేయాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను థ్యాంక్ యూ రేపు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు నెల్లూరుకి పదిన్నర గంటల సమయానికి నెల్లూరుకి చేరుకోబోతున్నారు ఎల్లుండి ఎల్లుండి రెండో తారీఖు మీ అందరికీ తెలుసు రాజ్యసభ సభ్యులు విపిఆర్ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చాలా గౌరవప్రదమైన రాజకీయాలు చేస్తారు చాలా మంచి వ్యక్తి ప్రజలందరూ కానీ రాజకీయాలుగా అతీతంగా గౌరవించే వ్యక్తి అటువంటి వ్యక్తి హ్యుమిలియేషన్ గురయ్యారు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ జగన్మోహన్ రెడ్డి గారితో ఎంతో సన్నిహితంగా ఎంతో అండదండలుగా ఉన్న వ్యక్తి అటువంటి వ్యక్తిని కానీ గౌరవించలేనటువంటి పరిస్థితి వైఎస్ఆర్సిపి పార్టీని ఆత్మగౌరవం లేని దగ్గర ఏ మంచి వ్యక్తి ఉండలేరు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి ప్రజలకే కాదు ఆయనతో అడుగులో అడుగేసి కష్టాల్లో సుఖాల్లో ఉండే ప్రతి ఒక్కరికి కానీ అది పెద్దలు అంటారు ఏరు దాటంగానే తెప్పని కాల్ చేసేటట్టు ఈరోజు ఏరుగా దాట్లా అప్పుడే కాల్ చేశారు ఆయన ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో పాటు అనేక మంది మండల స్థాయి నాయకులు కార్పొరేటర్లు జెడ్పీటీసీలు అలాగనే డిప్యూటీ మేయర్లు అనేక మంది నాయకులు వందల్లో రేపు చేరబోతున్నారు వేలల్లో కార్యకర్తలు చేరబోతున్నారు జిల్లా స్థాయిలో ఉమ్మడి జిల్లా స్థాయిలో అందరు కానీ చేరబోతున్నారు అందుకోసమే చంద్రబాబు గారిని ప్రత్యేకంగా కోరడం జరిగింది వీళ్ళందరూ విజయవాడలో పోవడం కాదు ఇక్కడికే రమ్మని కోరడం జరిగింది వారు రెండో తారీఖు ఇక్కడ వచ్చి అందరినీ తెలుగుదేశం పార్టీలో చేర్చుకోబోతున్నారు ప్రభాకర్ రెడ్డి గారిని కానీ మేమంతా కలిసి మీలాంటి మంచి వ్యక్తి రాజకీయాల్లో ఉండాలి ప్రజలకి మంచి జరగాలంటే మంచి నాయకుల అవసరం ఈ రాష్ట్రానికి ఈ దేశానికి కానీ మేమందరం కోరంగానే ఆయన సుముఖత చూపించడం జరిగింది అందువల్లే ఈరోజు ఇక్కడ అందరం కానీ కలిసి ఎల్లుండి ఒక పండగ వాతావరణం ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక కొత్త వరవడి ఇప్పుడు దాకా జరిగింది ఒక ఎత్తు ఇంక నుంచి నెల్లూరులో ఒక ప్రత్యేకత జరగబోతుంది నెల్లూరు కంప్లీట్ కానీ స్వీప్ చేయబోతుంది తెలుగుదేశం పార్టీ అని కానీ మీ అందరినీ మనం చేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి మీడియా మిత్రులకి అందరికి కానీ రెండో తారీఖు మీరందరు కానీ పది గంటలకల్లా మీరందరు కానీ రావాలని కానీ కోరుకుంటున్నాం